ఆంధ్రజ్యోతి ఎండీ ఆర్కే ఈ వారం ప్రధానమంత్రి మోదీకి నైతిక విలువల పాఠాలు చెప్పే ప్రయత్నం చేశారు. ఆయన ఇప్పటివరకు ప్రధాని పదవి ఔన్నత్యాన్ని పెంచేలా వ్యవహరించారని, కానీ నిజామాబాద్లో మాత్రం తప్పులో కాలేశారని అన్నారు. ఆర్కేకు అంతలా ఎందుకు అనిపించిందో కానీ నిజామాబాద్ మోదీ ప్రసంగంపై నైతిక విలువలు, ప్రధాని హోదా వంటి అభిప్రాయాలు పెట్టుకోలేదు. మోదీకి ఆ ట్రాక్ రికార్డు ఉంది, కానీ ఎందుకో మోదీ ఇమేజ్ పెంచాలని మొదటిసారి మోదీ అలా మాట్లాడారన్నట్లుగా ఆర్కే రాసుకొచ్చారు. నిజంగా తన సమావేశం వివరాలను బయట పెట్టాలనుకుంటే తాను కాకుండా తన పార్టీ నేతలతో చెప్పించి ఉన్నట్టయితే గౌరవం నిలబడి ఉండేదన్నట్టుగా పలికారు. రాజకీయాల్లో డక్కాముక్కి తిని కింద స్థాయి నుంచి ప్రధానమంత్రిగా అయ్యి తిరుగులేని పొజిషన్లో ఉన్న మోదీకి ఈ మాత్రం తెలియదా అనే ఆలోచన మాత్రం ఆర్కేకు రాలేదు. ఆయన నిజామాబాద్లో ఏం చెప్పాలనుకున్నారో అదే చెప్పారు. దాని వెనుక వ్యూహం ఏమిటన్నది ఆర్కే అర్థం చేసుకోకుండా, విశ్లేషించకుండా మోదీ తప్పు చేశారని రాసుకొచ్చారు. రాష్ట్రాల్లో స్థానిక నాయకత్వం లేకుండా మోదీ చేస్తున్నారని, ఇందిరాగాంధీ లాగే వ్యవహరిస్తున్నారని ఐదు రాష్ట్రాల ఎన్నికలపై మూడు రోజుల క్రితం తన పత్రికలోని వచ్చిన ఢిల్లీ రిపోర్ట్ ఎడిట్ పేజీ ఆర్టికల్లోని అంశాలని ఆర్కే మళ్లీ రాసుకొచ్చారు. అమిత్ షాను మోదీకి పెద్దగా సరిపడడం లేదని అమిత్ షాతో మోదీకి పెద్దగా సరిపడడం లేదని గతంలో ఓసారి రాశారు. ఇప్పుడు కూడా అదే మాట చెప్పారు. మోదీ చెప్పినని చేయడం తప్ప అమిత్ షా కూడా అంత యాక్టివ్గా లేరని చెబుతున్నారు. రెండు రోజుల క్రిందట తెలంగాణకు వచ్చిన బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా సంపర్క్ ఫర్ సమర్థన్ పేరుతో మీడియా ఓనర్లు అయిన రామోజీరావు, వేమూరి రాధాకృష్ణలను కలిశారు. గతంలోనే అమిత్ షా కలవాల్సి ఉంది, కానీ ఆయన రాక అప్పట్లో క్యాన్సిల్ అయింది. ఆ బాధ్యత ఇప్పుడు నడ్డా తీసుకున్నారు. ఈ భేటీలో తాను బీజేపీకి ఏం సలహాలు ఇచ్చారో అవన్నీ ఈ వారం చెబుతారని చాలామంది ఆశించారు. కానీ ఆ భేటీ ప్రస్తావన తీసుకురాలేదు. ఆధారాలు లేని కేసులో చంద్రబాబుని జైల్లో పెట్టి ఇలా న్యాయ వ్యవస్థ టైంపాస్ చేయడంపై మాత్రం గీత దాటకుండా ఎప్పట్లాగే ప్రశ్నించారు. ఆర్కే కాలం ఫాలో అయ్యే వారందరికీ చాలా రోజులుగా ఉన్న డౌట్, చంద్రబాబు అరెస్ట్లో బీజేపీ పాత్ర గురించి ఆర్కే ఎందుకు మాట్లాడడం లేదు అనేది. ఈ వారం కూడా ఆయన ఆ దాని గురించి మాట్లాడలేదు.